కంప్యూటర్ సిస్టమ్స్ ఉన్నాయి, అలా టైలింగ్ ఇన్ఫ్రా ఉన్నాయి, are and AC ఉన్నది, అలానే ఫ్యాకల్టీ కూడా ఉన్నారు సార్. ఇప్పుడు are and AC Ravindra అని ఆల్రెడీ జెడ్పీలో పనిచేసే ఎక్స్పీరియన్స్ ఉంది సార్, అప్పుడే అపాయింట్ అయ్యారు. తర్వాత ఇది సీసీ కెమెరా సార్, సాగర్ ఈడబ్ల్యూ గారు మేడం గారిని మాట్లాడుతూ కోరుతున్నాను. Thank you.
ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు నాతోటి సోదరి వాళ్ళకు కుట్టకపోయినా నాది నేను కుట్టుకునే అంత నా నాకు ఎంతో కొంత మనీ అయితే సేవ్ అవుతుంది నాకు. దానివల్ల నాకు చాలా కొంచెం ఎంతో కొంత మనీ అనేది సేవ్ అవ్వడం వల్ల కొంచెం ఎంతో కొంత నేను మా ఆయనకి.
వీళ్ళకి కొంతమంది ఉన్నారు సార్, పెయిడ్ క్యాడర్.
అంటే మహిళ మహిళలకి అయితే free of cost అయినట్టు
మహిళలకు మాత్రం free cadre, కంప్లీట్ ఫ్రీ ఆఫ్. ఈ fifty two thousand seven hundred వాళ్ళు పే చేయాలి సార్.
ప్రయారిటీ ఇస్తూ మీ మళ్ళీ వీళ్ళకి ఆదాయం కూడా రావడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఫస్ట్ ప్రాధాన్యత వీళ్ళకి ఇద్దాము. తర్వాత తప్పకుండా మాకు ప్రభుత్వం నుంచి ఎప్పుడైనా అట్లా స్టిచ్చింగ్ మిషన్స్ ఏమైనా త్వరలోనే కొద్ది కొద్ది రోజులు రావడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఫస్ట్ ఇక్కడ మీకే ప్రయారిటీ ఇస్తూ స్టిచ్చింగ్ మషిన్స్ కూడా మీ అందరికీ తప్పకుండా అందే చేస్తాము. అంటే ఒక్క పర్సన్ స్టార్ట్ చేయాలి అంటే ఖర్చు ఇనీషియల్ ఏమైనా ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. ఏమైనా షాప్ కిరాయిలో తీసుకోవాలి, లేదు మీరు దానికి సంబంధించిన ఎక్విప్మెంట్స్ పర్చేస్ చేయాలి, అవి చేయడానికి కొద్దిగా మీకు ఖర్చు కూడా ఉండొచ్చు. సో ఒక టూ త్రీ మెంబర్స్ కలిసి కూడా ఎక్కడైనా అట్లా బిజినెస్ స్టార్ట్ చేస్తే కూడా బాగుంటుంది. మన తరఫు నుంచి కూడా ఇప్పుడు మన ఈ చాలా రకాల అట్లా స్కీమ్స్ ఉంటాయి, అంటే పిఎంఈజీపీ ఉంటాయి, లేదు పిఎంఎఫ్ఎంఈ ఉంటాయి. సో దాంట్లో ఒకవేళ ఎక్కడైనా ఈ సర్వీస్ సెక్టర్లో ఏమైనా ప్రొవిజన్ అయితే అవి కూడా మీకు తప్పకుండా బ్యాంకు నుంచి లోన్ ఇప్పించడానికి ప్రయత్నం చేస్తాము. ఇంకా ఫ్యూచర్లో మా రిక్వెస్ట్ కూడా డివైఎస్ఓ గారికి, మన డిపార్ట్మెంట్లో ఎప్పుడైనా ఇట్లా ఏమైనా వాళ్ళ సర్వీసెస్ అవసరం అయితే ఫస్ట్ వీళ్ళకి ప్రయారిటీ ఇవ్వాలి. మనం ఏమైనా ఎక్కడైనా సీసీ కెమెరా ఇన్స్టాలేషన్ చేయాలి, రిపేర్ చేయాలి.
కవిత టైలరింగ్ ఇవ్వండి సార్.
సేవింగ్స్ కూడా చేస్తున్నారు, సంపాదిస్తున్నారు. ఇంకొకటి ఇందాక నేను చెప్పినట్లు మహిళలు మేజర్గా మీరు డ్వాక్రా గ్రూప్లో కూడా సభ్యురాలు అయితే ఇప్పుడు ప్రభుత్వం చాలా అట్లా మహిళలకి సపోర్ట్ చేయడానికి ఏదో ఉన్న స్కీమ్లో తప్పకుండా మహిళలకేనే ఆర్డర్ ఇవ్వాలి, అట్లా ప్రభుత్వంది చాలా మంచి ఆలోచన ఉంది. కాబట్టి మీరు డ్వాక్రా సభ్యురాల్లో ఇక్కడ ఒకవేళ గ్రూప్ మెంబర్ లేరు అనుకుంటే దయచేసి తొందరగా ఆ గ్రూప్లో మెంబర్ కూడా అవ్వాలి. మీకు ఈజీగా బ్యాంక్ నుంచి లోన్ కానీ లేదు గ్రూప్ నుంచి లోన్ కానీ కూడా ఈజీగా వస్తాయి. అండ్ ఇట్లా మీరు బిజినెస్ కూడా మళ్ళీ ఇంకా ముందుకి కూడా పెంచుకోవచ్చు.
నేను కూడా మీ లిస్ట్ ఏవైతే ఉన్నాయో అవి తీసుకొని మళ్ళీ మా అధికారులు కూడా అది ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాము. మన దగ్గర అక్కడ సర్ప్ అధికారులు కానీ మెప్మా అధికారులు కానీ మీకే కూడా అక్కడ కాంటాక్ట్ అయ్యి మీకు ఒక్కసారి ఈ అన్ని పథకం గురించి ఒక్కసారి పరిచయం చేసుకొని, ఎందుకంటే మహిళా శక్తి పథకం ఆల్రెడీ నడుస్తూ ఉంది, ఆ పథకం గురించి కూడా మీకు ఒక్కసారి ఇంట్రొడక్షన్ చేయించుకొని మీకు కూడా ఒక గ్రూప్ మెంబర్గా కూడా తప్పకుండా చేస్తారు. మీకు కావాల్సిన లోన్ కూడా శాంక్షన్ ఏవైతే ఉన్నాయో అవి కూడా తప్పకుండా చేస్తారు. దీంట్లో మేజర్గా ఏమవుతాయంటే బ్యాంకు నుంచి లోన్ తీసుకున్న తర్వాత అది వడ్డీ లేని రుణాలు అవుతాయి, ఇంట్రెస్ట్ లేకుండా. మీరు బయట ఎక్కడైనా లోన్ తీసుకుంటే, ప్రైవేట్లో లోన్ తీసుకున్నా, బ్యాంక్లో లోన్ తీసుకున్నా అంటే ఇంట్రెస్ట్ పడతాయి. దీంట్లో అంటే వడ్డీ లేని రుణాలు, అది కూడా ప్రభుత్వం అప్పటికి అప్పుడు ఇది జమా చేస్తున్నాయి కాబట్టి మీకు చాలా భారం తగ్గుతాయి. సో అదే అది కూడా మీరు ఆలోచన చేసి తప్పకుండా గ్రూప్ సభ్యురాలు కూడా ఉండాలి. పురుషులు.